మీ అమ్మాయి అని
చదవదా మీ అమ్మాయి అని నా పేరెంట్స్ని
అడిగిన వాళ్ళకి అడిగిన వాళ్ళకి నా గ్రేడ్సే నా reply.
అడిగిన వాళ్ళకి
Yes, people don't talk you but people talk to you.
Hello అండి, అందరికీ నమస్కారం. చాలామంది మా ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఈరోజు ఈ వీడియో మా జీవితంలోనే చాలా స్పెషల్ వీడియో అని చెప్తాను. ఈ వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు కానివ్వండి, ఈ వీడియోకి ముందు కానివ్వండి, మేము చాలా చాలా ఆనందంగా ఉన్నాము. అసలు ఈ ఆనందం నిజంగా ఒక తల్లిదండ్రులకు మాత్రమే తెలుస్తుందేమో అనిపిస్తుంది, అలాగే టీ గురువులకి తెలుస్తుంది అనిపిస్తుంది. సో అలాగే ప్రాణంగా చూసుకునే మామలకు కూడా, అలాగే ఇష్టపడే మామలకు కూడా, అలాగే మనం మనల్ని ఇష్టపడే ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో చాలా స్పెషల్గా ఉంటుంది. స్పెషల్లీ మా యోధమ్మ గురించి మీరు చూసారు, రిజల్ట్ గురించి. యోధ చిన్నప్పటి నుంచి చైల్డ్ ఆర్టిస్ట్గా మీ వచ్చిన విషయం మీ అందరికీ తెలిసిందే. యోధ దాదాపుగా నాలుగు సంవత్సరాల పిల్ల నుంచి యాక్టింగ్ చేయడం మొదలుపెట్టింది. ఇప్పుడు తన గురించి, రిజల్ట్ గురించి చెప్పే ముందు ఫస్ట్ తను ఎక్కడ చదివిందో వాళ్ళందరికీ thanks చెప్తానండి. చెప్పిన తర్వాత మీ విష మిగతా విషయాలు మీతో చెప్పుకుంటాను నేను. సరే, చాలా
చాలా ఉన్నాయి మర్చిపోలేదు,
చాలా మర్చిపోవడం అంటే నేమ్స్ మళ్ళీ ఒక ఎవరైనా మర్చిపోయినా క్ష క్షమించండి.
కన్ఫ్యూజ్ అవుతుంది.
సో యోధ ఫస్ట్ చదివిన స్కూల్ వచ్చేసండి యూసఫ్గూడ చెక్ పోస్ట్లో ఉన్న ఎస్జీబీ స్కూల్ అండి. ఆ ఎస్జీబీ స్కూల్లో first class to eighth class వరకు అక్కడే చదివింది అనమాట. అక్కడ మన మెయిన్ తనకి బాగా ఇష్టమైన టీచర్, బాగా చాలా ఇష్టమైన టీచర్ గారు ఎవరంటే అనురూప టీచర్ గారు అనమాట. అలాగే మన
అంటే షూటింగ్స్కి వెళ్ళడం వల్ల కొంచెం ఇర్రెగ్యులర్గా ఉంటే ట్యూషన్కి వెళ్ళేది యోధ.
ఎస్ అలాగే అక్కడ మనకి ప్రణయ్ సార్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా పాపని ప్రేమగా చూసుకునేవారు.
Principal sir.
Principal sir వీళ్ళందరూ thank you అండి. సో అక్కడ మా యోధ మిస్ అవ్వకుండా వీళ్ళందరి పేర్లు చెప్పాలి డాడీ అని నాకు తన వాట్సాప్లో వచ్చి పంపించడం జరిగింది అనమాట. First class eighth first class to eighth class వరకు main Anurupa teacher and tuition teacher Anitha teacher గారు, thank you so much అండి. యోధ స్కూల్లో మిస్ అయితే అనురూప అనురూప టీచర్ గారు కవర్ చేస్తే, కొన్ని క్లాసెస్ ఒకవేళ లెసన్స్ అన్నీ కూడా మాకు అనితా టీచర్ గారు, యూసఫ్గూడ చెక్ పోస్ట్లో అనితా టీచర్ గారు, వాళ్ళ ఆవిడ గారు యోధాకి చాలా బాగా నేర్పించడం, రైటింగ్ ప్రాక్టీస్ చేయించడం, ఇవన్నీ కూడా మీ కర్సీ రైటింగ్ అంటాము దాన్ని, కాలిగ్రఫీ ఏదో అంటారు కదా, అవన్నీ కూడా యోధాకి నేర్పించడం చాలా నేర్పించడం జరిగింది. అనితా టీచర్ గారికి thank you అండి. అలాగే మ్యాథ్స్ టీచర్ లక్ష్మీ టీచర్ గారు, మంజులా టీచర్ గారు, Ajay sir, Pranitha teacher, Sindhu teacher, Asha teacher, Rajendra Prasad sir, maths sir అనమాట. అండ్ ఫస్ట్ ఫిఫ్త్ క్లాస్ టీచర్స్కి Uma Maheshwari teacher thank you, and director Ashok sir, principal Pranay sir, Sunitha Rani madam, principal madam, వీళ్ళందరికీ కూడా thanks thank you చెప్తుంది యోధ. యోధా తరఫున మేము కూడా thanks చెప్తున్నాం అండి. యోధా ఇక చెప్పాను కదండి, కొన్ని రోజులు మీడియాకి దూరంగా ఉంటుంది అనమాట, యూట్యూబ్లో యూట్యూబ్కి కొంచెం దూరంగా ఉంటుంది కాబట్టి తను మాకు చెప్పమని పంపించడం జరిగింది అనమాట. తను అక్కడే ఉందండి. సో తను కనిపించట్లేదు. తర్వాత తనకు రావాల్సినప్పుడు వస్తుందండి యూట్యూబ్. బలవంతంగా అయితే నేను తీసుకురాలేదు కాబట్టి తీసుకురాలేదు. Thank you so much S G B school Yousufguda check post. Thank you అండి, thank you so much. అలాగే యోధా ఎయిత్ నైన్త్ క్లాస్ వరకు మేము ఖమ్మం సొంత ఇల్లు కట్టుకుని వెళ్ళిపోయిన తర్వాత నైన్త్ క్లాస్ రెసిడెన్స్ స్కూల్లో చదవడం జరిగిందండి. అక్కడ టీచర్స్ కూడా బాగా సహకరించడం జరిగిందనమాట. అక్కడ గఫూర్ మ్యాథ్స్ సార్ చాలా చాలా లైక్ చేస్తుంది ఇది యోధ. ఆ సార్ గురించి ప్రత్యేకంగా ఎప్పుడు చెప్తూ ఉంటది, అంటే పిల్లలతో కోపంగా ఎప్పుడు ఉండాలి, ప్రేమగా ఎప్పుడు ఉండాలి, ఎలా ఉండాలి అనేది ఆ సార్ని చూసి నేర్చుకోవాలని అంటూ ఉంటది అనమాట. మా దగ్గర చెప్తూ ఉంటది. Thank you so much Gafoor sir. And B T R sir Telugu, Indra ma'am Hindi, Murthy sir English, Niranjan sir social, Malleswari ma'am బయోగ్రా biology and అలాగే Haribabu sir physics, Aditya sir I I T physics, Krishna sir double I T chemistry, Lakshmi Narayana sir double I T maths, I I T maths, అలాగే జ్యోత్స్నా టీచర్ మా క్లాస్ టీచర్, జ్యోత్స్నా గారు మా క్లాస్ టీచర్ అని పెట్టింది. మా క్లా కాదా మా క్లా ఓ జ్యోత్స్నా టీచర్ మా ఓకే ఓకే జ్యోత్స్నా టీచర్ మా మా క్లాస్ టీచర్ కాదు, బట్ లంచ్లో ఒక ఫ్రెండ్ లాగా ఉంటారు అంట.
బట్ లంచ్లో ఒక ఫ్రెండ్ లాగా
చూడండి, తను గుర్తుపెట్టి రాయడం జరిగిందనమాట. అలాగే మా రెజోనెన్స్ డ్యాన్స్ మాస్టర్కి కూడా చాలా thanks. Principal Prasanna sir thank you so much. Director Sridhar sir thank you so much. Thank you అండి, thank you thank you so much. ఆ రెజోనెన్స్ బ్రాంచ్, రెజోనెన్స్ వచ్చేసి ఇది మన శ్రీనగర్ కాలనీ బ్రాంచ్ అండి, ఖమ్మంలో. అక్కడ చదివింది వన్ ఇయర్ నైన్త్ క్లాస్ అక్కడ చదివింది.
వన్ ఇయర్
అక్కడి నుంచి వచ్చిన తర్వాత యోధాకి టెన్త్ క్లాస్ నేను ఎక్కడ చదివించాలి అనే క్వశ్చన్ మార్క్ వచ్చినప్పుడు నేను మా యోధాకి మా సునీతకే వదిలేసానండి. ఏ స్కూల్ మంచిదో మీరే చెక్ చేసుకోండి అని చెప్పేసి. So the best school select చేసుకున్నారని చెప్తాను నేను. ఎందుకు అంటే ఎందుకో కూడా రీజన్ చెప్తాను. అలాగే S G B Priya teacher physical science, ఇదేంటి భాగ్యలక్ష్మి భాగ్యరేఖ మ్యామ్ వాళ్ళకు కూడా thank you చెప్పిందండి. మళ్ళీ నెక్స్ట్ ఇంకా ఉన్నారమ్మా? ఓకే, ఎస్జీబీలో ఇంకా ఉన్నారు. శాంతినికేతన్ ప్రిన్సిపల్, ఓ ఈ స్కూల్ శాంతినికేతన్ స్కూల్. సో యోధా వచ్చేసి ఎస్జీబీ స్కూల్ అయిపోయిన తర్వాత, రెజొనెన్స్ అయిపోయిన తర్వాత టెన్త్ క్లాస్ వచ్చేసి శాంతినికేతన్ ఎడ్యు ఎడ్యుకేషన్స్ అని, శాంతినికేతన్ ఎడ్యుకేషన్స్ అన్నమాట.
మెయిన్
School name.
School name Vanasthalipuram Raghavendra Nagar అనుకుంటా అది వచ్చేది, బట్ వనస్థలిపురం అని కొట్టినా వస్తుంది బ్రాంచ్. శాంతినికేతన్ ప్రిన్సిపల్ లావణ్య మ్యామ్ గారికి, అలాగే డైరెక్టర్ సార్ రాధాకృష్ణ సార్ గారికి, అలాగే చైర్మన్ సార్ ఏంటమ్మా
Chairman chairman sir Radhakrishna sir.
అదే చైర్మన్ సార్ రాధాకృష్ణ గారికి చాలా చాలా thanks అండి. అలాగే వాళ్ళ next Valli teacher Telugu, Shankar sir, Manasa ma'am, Vijayalakshmi teacher Hindi. Hindi చాలా చాలా thanks అండి ఆ టీచర్కి, చాలా స్పెషల్ thanks. మేము కూడా యోధాకి హిందీ హిందీ చాలా ఫోబియా ఉండేది, హిందీ అన్ని చాలా భయపడేది, బట్ కానీ ఇప్పుడు హిందీ కూడా చక్కగా అన్ని మార్క్స్ తెచ్చుకుంది ma'am, thank you so much. అలాగే శాలిని టీచర్ ఇంగ్లీష్, అలాగే maths Sujatha teacher, Sairaja Saira Banu teacher socials, physical Mahi Mahipal sir, biology Yakarna sir, అలాగే ఎస్ అందరూ అయిపోయారు.
యాకర్.
అందరికీ thank you so much అని చెప్పింది. అక్కడే ఉందన్నమాట యోధ. యోధ ఒకసారి గట్టిగా
అందరికీ thank you, thank you so much.
thank you so much చెప్పింది. అండ్ అలాగే ఎవరినైనా మర్చిపోయి ఉంటే సారీ అని కూడా చెప్పింది అనమాట. అలాగే హిందీ టీచర్ ఇంద్రా మ్యామ్, మీ వల్ల చాలా బెటర్ అయ్యాను హిందీలో, thank you. And thank you Gafoor sir, resonance గురించి కూడా చెప్పింది అనమాట. గఫూర్ సార్కి అలాగే స్పెషల్గా వల్లి టీచర్ గారికి కూడా చాలా చాలా thanks చెప్పిందండి, thank you so much. అలాగే Ashok sir chemistry sir resonance, thank you so much అని చెప్పింది. అలాగే అందరికీ thank you. అలాగే Malleswari teacher Shantiniketan social, so ఇలా అన్నమాట చెప్పింది. ఇప్పుడు స్కూల్ గురించి వస్తే నేను ఎలా సెలెక్ట్ చేసుకున్నానో స్కూల్ గురించి చెప్తానండి. శాంతినికేతన్ ఎడ్యుకేషన్స్ వనస్థలిపురం దగ్గర, అలాగే రాఘవేంద్ర నగర్ అని కూడా అంటారండి. ఆ స్కూల్ యోధానే సెలెక్ట్ చేసుకుంది. ఆ ఇంటికి మాకు చాలా దూరం ఉంటుందండి, అయినా ఆ స్కూల్లో సెలెక్ట్ చేసుకుంది. ఎవ్రీడే వెళ్ళడం కోసం రావడం కోసం ఆటోలో అయితే యో సునీతకి
Six hundred
రావడం పోవడానికి రావడం పోవడానికి దాదాపు సిక్స్ హండ్రెడ్ అయ్యేదన్నమాట. అయినా సరే మేము ఆ స్కూల్ ఎందుకు చేర్పించడం జరిగిందంటే, యోధ మార్నింగ్ ఇక్కడ నుంచి ఎయిట్ థర్టీకి వెళ్ళిపోయేదండి. ఎయిట్ థర్టీకి వెళ్తే ఈవినింగ్ అక్కడ సిక్స్కి ఫైవ్ థర్టీకి వదిలిపెట్టి
ఎయిట్కి స్కూల్, సెవెన్ థర్టీకి వెళ్ళేది,
సెవెన్ థర్టీకి వెళ్ళేవారు. అక్కడ నుంచి ఎన్నింటికి వదిలిపెట్టేవారు?
సిక్స్కి.
సిక్స్కి వదిలిపెట్టేవాళ్ళండి, అంతే. తర్వాత మళ్ళీ సండే స్కూల్స్ పెట్టడం, స్పెషల్ క్లాస్ తీసుకోవడం, చాలా చాలా హాలిడేస్ అప్పుడు కూడా స్పెషల్ క్లాస్ పెట్టి రండి రండి అంటాం, ఇలా ఏమీ చేయలేదండి.
హాలిడేస్ అట్లేం లేదు.
అలాగే కల్చరల్ డే, స్కూల్ డేస్ ఇవి పెట్టడమే కాకుండా వాళ్ళని ఎంత బాగా ఎంకరేజ్ చేస్తూ గేమ్స్ ఆడిపిస్తూ ఆట పాటలతో ఒక చదువుని నేర్పించడం జరిగింది.
గేమ్స్ ఆడిపించారు.
నాకు నిజంగా అసలు చాలా బాగా నచ్చింది. ఏ రోజు కూడా మా యోధ ఒత్తిడిగా ఫీల్ అయిన రోజే లేదండి, అంత బాగా చదువుని చెప్పారు. వారికి అయితే నేను పేరు పేరున thank you కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
Thank you అండి.
అలాగే యోధ ఒక ఆర్టిస్ట్ అండి. మధ్య మధ్యలో స్కూల్స్ ఆ వెళ్ళకపోతే ఎలా ఎలాగా అంటే మేము ఉన్నామండి, మీకు మేము ఉన్నామని ఒక ధైర్యాన్ని ఇచ్చి తను ఒక స్పెషల్ కేర్ తీసుకోవడం చాలా చాలా హ్యాపీ అనిపించింది. మీరు నమ్ముతారో నమ్మరో, యోధ ట్యూషన్ కూడా వెళ్ళేది కాదు. స్కూల్లోనే స్పెషల్ గా ఒక కేర్ తీసుకునే వాళ్ళు, రానప్పుడు చెప్పడం, పక్కన తోటి ఫ్రెండ్స్ కూడా, యోధ మీ ఫ్రెండ్స్ కూడా ఆ తను స్పెషల్ గా వాట్సాప్ లో చెప్పింది. సో కాబట్టి వాళ్ళందరికీ కూడా అసలు ప్రతి ఒక్కరు కూడా సహకరించడం వల్ల ఈ రోజు యోధాకి యోధాకి సిక్స్ హండ్రెడ్ కి ఐదు వందల పదహారు, సిక్స్ హండ్రెడ్ కి ఫైవ్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ మార్క్స్తో మంచి మార్క్స్తో మీ ముందు మార్క్స్తో పాస్ అవ్వడం జరిగిందనమాట అండి. సో మీకు నేను మెమో చూపించచ్చమ్మా?
అంటే తోటి
ఓకే,
మేము
అంటే ఎగ్జామ్స్ ముందు కూడా స్కూల్కి వెళ్ళలేదు.
రిజల్ట్స్ చెప్తా చెప్తా అది కూడా నేను మీకు చూపిస్తానండి.
మేము అప్పుడే ఇయ్యే
మీకు స్క్రీన్ మీద పెడతా, స్క్రీన్ మీద ఇదిగోండి ఇక్కడ ఇలా స్క్రీన్ చూపిస్తావా?
పెట్టేసి
ఆ చూపించేసాను, యోధా చూపిస్తుంది ఒకసారి. రాగ యోగిత అండి, యోధా అసలు పేరు రాగ యోగిత, మేము యోధా అని పిలుస్తాము. కండ్రాతి రాగయోగిత, మా ఇంటి పేరు కండ్రాతి రాగయోగిత అన్నమాట. చూడండి మార్క్స్ అవన్నీ కూడాను. ఇదే ఈ యోధాకి రిజల్ట్ వచ్చిన వెంటనే, తెలిసిన వెంటనే మా యోధా అని డబ్బింగ్కి వెళ్ళిందండి. మధు అని యోధా వాళ్ళు అటు ఒక దగ్గర ఉన్నారు, మేము ఒక దగ్గర ఉన్నాము ఇంట్లో. సో అక్కడ నుంచి ఫోన్ చేసి మెట్రోలో వాళ్ళు ఉన్నారనమాట. అక్కడ నెట్ దాకా చూస్తూ చూస్తూ చాలా ఎక్సైట్మెంట్ మూమెంట్ అనమాట ఇదని మాకు. సో నేను యోధాకి నేర్పింది ఒకటే ఒకటండి, నా కోసం చదువుకోవద్దు నాన్న, నీ కోసం నువ్వు చదువుకోవాలని నేను ఫస్ట్ నుంచి నేర్పాను. మీరు నమ్ముతారో నమ్మరు, అందరు ఇలా ఉండాలని కాదు. ఎగ్జామ్ ముందు రోజు ముందు రోజు యోధాని అసలు నేను పుస్తకం పట్టుకొని ఇవ్వలేదు. ఎందుకు, నీకు ఆల్రెడీ టెన్షన్ అయిపోతుంది బాగా. సో నేను ఆ రోజు చెప్పాను, ఈ రోజు వరకు ఫుల్ చదువుకున్నా కదా, రేపు పట్టుకోకున్నాను, కొంచెం రిలాక్స్ అవ్వని చెప్పేసి. నెక్స్ట్ డే కూడా ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత వెంటనే మళ్ళీ ట్యూషన్కి పంపించడం అలా ఏమీ చేయలేదండి నేను. యోధానే యోధా అంతా యోధా కేర్ తీసుకొని పొద్దున్నే లేవడం, అలారం పెట్టుకోవడం, తను చదువుకోవడం, తన కేర్ తనే తీసుకుంది. నేను మేము తల్లిదండ్రులుగా నేర్పింది అదొక్కటే మా ఇద్దరు పిల్లలకి. మా అన్నని విషయంలో, మా యోధా విషయంలో, మా అన్నయ్య పిల్లలు ఆ వీణ ఉపని విషయంలో, అలాగే మా మా దీవెన మా దీవెన్ బాబు విషయంలో మేము ఏ రోజు కూడా ఎవరిని ఫోర్స్ చేసి చదివించము. ఇదొకటి పక్కన పెట్టినట్టయితే, నేను పడ్డ మానసిక వేదన పది సంవత్సరాల నుంచి, అంటే దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు నేను పడ్డ మానసిక వేదన ఈ రోజు మీ అందరికి చెప్పాలనుకుంటున్నాను. మీకు ఓపుకుంటే చూడండి. సోషల్ మీడియాలో యోధా పోస్ట్ అత్తా కోడలుగా హిట్ అయిన దగ్గర నుంచి నాకు కామెంట్ రూపంలో ఎంత టార్చర్ అనుభవించానో నన్ను. స్కూల్ పంపిస్తున్నావా, ఇదే పనా, స్కూల్కి వెళ్ళవా, స్కూల్కి వెళ్ళవా, స్కూల్కి వెళ్ళవా, స్కూల్కి పంపిస్తున్నావా లేవా, పిల్లల మీద బతుకు, ఇవన్నీ మాటలు నేను ఎన్ని మాటలు విని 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 దాని అన్నిటికీ ఎన్నోసార్లు నేను నాకు కోపం వచ్చి కొన్నిసార్లు రియాక్ట్ అయిన రోజులు కూడా ఉన్నాయి. కానీ వెయిట్ చేశా. ఈరోజు నా బిడ్డ అండి, నా బిడ్డను చదివించడం నాకు ఇంపార్టెంట్ కాదా? అందరూ ఒకేలాగా ఎందుకు ఉంటారు అనుకుంటారు. ఈరోజు నా బిడ్డ మార్కులే మీకు సమాధానం చెప్పుంటాయి అనుకుంటున్నాను.
ఈరోజు నాకు నా బిడ్డ ఇచ్చిన సంతోషం నేను మాటలో చెప్పలేను. ఎన్ని కోట్లుంటే ఏంటండి, పుత్ర సంతోషం అంటారు కదా, నాకు నా బిడ్డలు ఇచ్చారు. బిహేవియర్లో కానివ్వండి, డ్రెస్సింగ్ సెన్స్లో కానివ్వండి, చదువులో కానివ్వండి, ఏ రోజు నేను ఇలా ఉండమని చెప్పలేదు. తల్లిదండ్రులు ఉండే విధానాన్ని బట్టి పిల్లలు ఉంటారంటారు కదా, నా పిల్లలు అలా ఉన్నారు. ఎన్ని మాటలు అన్నారండి, ఎంత బాధ పెట్టారు నన్ను. ఎన్ని మాటలు, ఎన్ని మాటలు అంటే అన్ని మాటలు. మధుకు ఒకసారి కోపం వచ్చి రియాక్ట్ అవుదామన్నాడు, అయినా నేను ఒకరోజు వద్దుకులే వదిలేసే అన్నాను. సో మేమందరం ఇప్పుడు ఇది చిన్న పిల్ల విషయంలో కూడా ఎన్ని బ్యాడ్ కామెంట్ పెట్టినా నేను యోధాకి అంటే బ్యాడ్ కామెంట్ అంటే చదువు విషయమే తప్ప మిగతా విషయంలో ఎవరు రాలేదు పాపం, ఎవరు ఏం చేయలేదు. ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెడితే చదువు కొంత ఒక ఇద్దరు చదువులేదా నీవు ఈ అవసరం నీకు ఇవ్వండి అని, చదువుకోదు ఇలాంటి మాటలు పెట్టారు.
నేను చదువుకోను, స్కూల్కి పోను.
వాళ్ళందరికీ వాళ్ళ స్టేటస్, నా స్టేటస్ అదే పెట్టారు. నా బిడ్డను చదివించట్లేదు, సినిమా ఫీల్డ్ అని తిప్పారు అని బాధపడుతున్న వారికి గట్టి సమాధానం నా బిడ్డ చెప్పిందని చెప్పేసి. ఒక్కటండి, మీరు ఎంత గట్టిగా పట్టుకుంటే ఇప్పుడు అప్పుడు ఇట్లా సందు దొరికితే అట్లా ఎగిరిపోతారు. కాబట్టి పిల్లలు అనే వాళ్ళు వాళ్ళ స్వతహాగా వాళ్ళు పెరగాలి. మీరు ఏదో కండిషన్లో పెంచితే ఎన్ని రోజులు ఉండరు అనేది నా అభిప్రాయం. నేను స్కూల్ టీచింగ్ ఫీల్డ్ నుంచి వచ్చాను కాబట్టి చెప్తున్నాను. నేను డ్రాయింగ్ క్లాస్ ఏదో నేర్పించుకుని వచ్చాను కాబట్టి. సో ఇదన్నమాట అండి. నాకైతే నా బిడ్డ ఇచ్చిన సంతోషం నేను జన్మ జన్మలో మర్చిపోను. ఇక మీదట తను ఎప్పుడు కనపడాలనిపిస్తే అప్పుడు మాత్రమే యూట్యూబ్లో కనిపిస్తుంది. ఇక మీద కనిపిస్తుంది కనిపించకపోవడం తన ఇష్టం అన్నమాట. పూర్తిగా తన ఇష్టమే ఎప్పుడు కూడా. ఇప్పుడు తన నిర్ణయాన్ని మేము ఖచ్చితంగా ఆ హ్యాపీగా ఓకే అని చెప్తాం. ఇప్పుడు వాళ్ళ మమ్మీ నువ్వు మాట్లాడాలి.
ఇక్కడ ఎస్జిబి స్కూల్లో జాయిన్ చేయించామండి. ప్రిన్సిపల్ సారు అలానే ప్రిన్సిపాల్ మేడం బాగా చూసుకున్నారు. అలానే అనురూప టీచర్ కూడా రోజా ఎప్పుడైనా క్లాసులు మిస్ అయినప్పుడు టీచరే నోట్స్ రాసి ఇచ్చేది. చాలా ఇష్టం, అప్పుడప్పుడు మెసేజ్ కూడా చేస్తుంది. అలానే ఖమ్మంలో రెసిడెన్షియల్ స్కూల్ వాళ్ళు కూడా బాగా చూసుకున్నారు. మళ్ళీ టెన్త్ క్లాస్కి వచ్చిన తర్వాత నార్మల్ గా పిల్లలకైతే సండే కూడా హాలిడే ఇవ్వరు, ఎందుకంటే ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి, చదవాలి చదవాలి అని చెప్తారు. కానీ అక్కడైతే రాధాకృష్ణ సార్ గాని అలానే లావణ్య మేడం ప్రిన్సిపల్ టీచర్ కూడా యోధా షూటింగ్ ఉంది టీచర్ అని నేను మధ్యాహ్నం టైంలో వెళ్ళేదాన్ని ఫోన్ రాంగ్ లోనే, టీచర్ రేపు షూటింగ్ ఉంది, రేపు ఒక్కరోజు లీవ్ కావాలి అని అంటే ఎమ్మటే టీచర్స్ కూడా నో చెప్పకుండా ఎమ్మటే పర్మిషన్ ఇచ్చేవాళ్ళు. సో ముఖ్యంగా రాధాకృష్ణ సార్ గారికి అలానే ప్రిన్సిపాల్ టీచర్ గారికి thank you so much అండి. నిజంగా పిల్లల్ని మీరు ఇంతగానో ఎంకరేజ్ చేస్తున్నారు నిజంగా. ఆ, అందులో ఒకటి సార్ కూడా చెప్పారు యోధ అంటే చాలా ఇష్టం అని చెప్పేసి యోధ డాన్స్ చూసారు. ఇంతవరకు అంటే యోధ నార్మల్ పిల్లే మామూలుగా చదివిద్ది అని అనుకున్నారు, కానీ యోధ డాన్స్ తో పాటు చదువుతో పాటు షూటింగ్ తో పాటు ఇంత మంచి మార్క్స్ తీసుకొచ్చింది అని చాలా గర్వంగా ఫీల్ అయ్యారు.
అంటే షూటింగ్కి వెళ్తారు.
Thank you so much అండి టీచర్స్ అందరికీ, అలానే ప్రిన్సిపల్ సార్ గా ప్రిన్సిపల్ మేడం కూడా thank you, అలానే ఆయమ్మలకి అందరికీ thank you అండి.
చాలా
నీకు నీకు ఎలా అనిపించింది?
నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే నార్మల్ గా అయితే టెన్త్
ఎవ్వరికి
అదే
పిల్లలు అంటే చదవాలి చదవాలి అని కూర్చోబెట్టి టీచర్స్ కూడా బాగా ఒత్తిడి చేస్తారు. అలా లేకుండా
కొంతమంది కొంతమంది
టీచర్స్ పక్కకు పెట్టు,
ఆ, కొంతమంది అలా చేస్తారు.
కొంతమంది
కానీ అలా లేకుండా ఫ్రీడమ్ గా ఆడుతూ పాడుతూ యోధ టెన్త్ చదివింది. చాలా హ్యాపీగా ఉంది.
అండ్ మేము ఎంత ఎమోషనల్ అయ్యామో ఇప్పుడు మా సొంత అర్థం మా సొంత కళ్ళలోనే అర్థమైపోయి ఉంటుంది.
టీచర్స్ పక్కన మీరు మీరు
నిజంగా అండి, మేము చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతాం. హ్యాపీ అంటే మామూలు హ్యాపీ కాదు, చాలా చాలా చాలా.
ఇది హ్యాపీ టీయర్స్. ఏంటో ఎడవడానికి
ఆనంద బాష్పాలు అది రావాలి, బయటికి వస్తేనే మనకి happiness.
అంతే, happy happy tears, happy tears.
నా Status చూసాను నేను పెట్టింది, చదవండి. మామ చదువు మామ. ఆ, అవును చదువు.
మా సునీత కూడా అండి, పిల్లల్ని ఎంత బాగా చూసుకుంటుందో. చాలా ఇలాంటి మదర్ ఉండడం చాలా లక్కీ నిజంగా. చాలా ఎంత నిదానంగా చూసుకుంటుందో, ఒక్క దెబ్బ కొట్టదు, ఒక్క మాట అనదు, ఒక ఆ చేతితో ఒక దెబ్బ కొట్టింది లేదండి ఈ రోజు వరకు.
అనని అనని ఎంత చికాకు చేసినా ఇటు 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 అంటది కానీ చెయ్యబోనే పోదు.
ఎంత అల్లరి చేసినా ఒక దెబ్బ కొట్టదు. సో నా నాకు జీవితంలో నాకు అదే అనుకుంటాను, నాకు దేవుడు ఇచ్చిన గొప్ప వరం. అందరూ అదృష్టవంతులు అంటారు నన్ను. సునీత దక్కడం, నాకు ఇద్దరు పిల్లలు బంగారు లాంటి ఉండడం. ఎవరినైనా సరే మనం వాళ్ళ పరిస్థితి ఎలాంటిదో తెలియక ముందే మన కామెంట్ రూపంలో పిచ్చి పిచ్చి మాటలు పెట్టడం ఉంటాడు. వాళ్ళ పరిస్థితి ఏంటో, వాళ్ళు ఎందుకు అలా రియాక్ట్ అయ్యారో ఏంటో తెలియదు కదా. సో సో కాబట్టి ప్లీజ్ ఎవరికి తొందరపడి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టుకోండి.
ఒక నిమిషం.
సో మా యోధ ఏదో స్టేటస్ పెట్టిందంట, నాకు తెలియదు, స్టేటస్ చూసి అలవాటు లేదండి.
ఓకే, ఈ ఇంకా ఈ రోజు ఎవరైతే పాస్ అయ్యారో మంచి మార్క్స్ వచ్చాయి అందరికి కంగ్రాచులేషన్స్.
నా రిజల్ట్ చదవచ్చా అమ్మ బయటికి? నా రిజల్ట్ చూసిన వాళ్ళకి చెప్తున్నా, రోజు స్కూల్కి వెళ్ళే వాళ్ళకి బి గ్రేడ్ సి గ్రేడ్ వచ్చాయి. టాపర్స్ వేరే విషయం, కానీ షూటింగ్ ఫీల్డ్లో ఉండి చదవ కళ్ళు చదవదా చదవదా మీ అమ్మాయి అని నా పేరెంట్స్ని
చదవదా మీ అమ్మాయి అని అడిగిన వాళ్ళకి అడిగిన వాళ్ళకి నా గ్రేడ్సే నా reply.
అడిగిన వాళ్ళకి
Yes, people don't talk you but people talk to you success. ఇప్పటికైనా అర్థం చేసుకోండి.
అడిగిన
ఇప్పుడు నేను అవుతాను.
అడిగి అడిగిన వారికి నా గ్రేడ్ నా reply. Yes, people don't talk to you but people talk to your success. ఇప్పటికైనా అర్థం చేసుకోండి, ఏ ఫీల్డ్లో ఉంది అది కాదు మ్యాటర్, ఎలా చదువుతుంది అనేది మ్యాటర్. వాళ్ళు ఎంచుకున్న ఫీల్డ్ని బట్టి క్యారెక్టర్ని డిసైడ్ చేయొద్దు. My dear aunties uncles, Uncles also relatives and people. Yodha
ఇంకేం ఈ మంచిగా ఉండాలి.
మంచిగా పాస్ హ్యాపీగా ఉండాలి.
హ్యాపీగానే వస్తుంది నాకు.
మరి ఎందుకు అవసరం
ఇంకా ముందు ముందు ఇంకా అనుకునే వాళ్ళు ఇప్పుడు
ఆ,
ఏంటి
వాళ్ళ నోటే మూతలు పడతాయి అంతే.
ముందు ముందు అను- నీకు చిన్నపిల్ల దీవెన కూడా అంటుంటే అది
ఇక పట్టించుకోవద్దు వాటిని. పట్టించుకుంటే మనం ఇక వీళ్ళకి ఇన్ని మార్క్స్ వచ్చాయా?
ఇప్పుడు వాళ్ళు ఒక స్టేజ్ ఎక్కి అంతగానో డైలాగులు చెప్పి ఒక వన్ పేజీ డైలాగ్ చెప్పినా ఎంత మెమొరీ ఉందో వాళ్ళకి షూటింగ్ లోనే అర్థమవుతుంది.
ఆ, అంత మెమరీ, ఎంత మెమొరీ ఉంటుంది. ఆ,
ఒకరికి ఏదైనా ఒక చిన్న స్కూల్లో ఏదైనా పర్ఫామ్ జరిగేటప్పుడు ఒకటి రెండు డైలాగులు ఇస్తేనే పిల్లలు మర్చిపోతారు అది స్టేజ్ పైకి ఎక్కి.
అవును.
అలాంటిది వీళ్ళు రెండు మూడు పేజీల డైలాగులు అవలేలని చెప్పగలిగారంటే వాళ్ళ మెమొరీ అక్కడే అర్థమైపోవాలంటే నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి.
ఎస్.
యోధా యోధా గురించి నువ్వు చెప్పు ఏమనుకుంటున్నావు?
అది నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. నేను పోయినప్పుడు నేను పొద్దున వీళ్ళు డబ్బింగ్కి వెళ్తే నేను రెండు మూడు సార్లు మెసేజ్ చేసిన, నేను ఏంది ఇంకా రాలేదు, పన్నెండు అయింది ఒకటైంది రిజల్ట్స్ రాలేదా అని. రాగానే ఏమంటే నాకు పంపించే స్క్రీన్ షాట్ తీసి పంపించారు. నేను నేను స్టేటస్ పెట్టుకున్నా హ్యాపీ అని, కంగ్రాచులేషన్స్ యోధక్క అని. నేను యోధక్క అని పిలుస్తా యోధ అని. చాలా చాలా హ్యాపీగా ఉంది. అంటే యోధ దేంట్లోనైనా సరే పిల్లలు అంటే పెద్దవాళ్ళు ఎలా ఉంటే చిన్నవాళ్ళు కూడా మాక్సిమం నైంటీ పర్సెంట్ అలాగే ఫాలో అవుతారు. అంటే మన సర్కిల్లో ఉన్న మన ఫ్యామిలీలో ఉన్న రిలేటివ్స్ కానీ అలాగా చాలా వరకు నైంటీ పర్సెంట్ ఫాలో అవుతారు. దీవెన కూడా యోధాని చూసే ఫాలో అవుతుందండి. అంటే చ- ఇక అనుకునే వాళ్ళు
అన్ని ఆల్మోస్ట్ చదువు దగ్గర నుంచి యోధానే.
నేను ఆల్రెడీ వీడియో పెట్టాం మేము ఇందా మొన్న స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ జరిగిందనమాట.
ఇప్పుడు కూడా
రిజల్ట్స్ వచ్చాయి దీవెన వాళ్ళకి కూడా. దీవెన కూడా చాలా బాగా వచ్చాయి మార్క్స్. అంటే లాస్ట్ ఎగ్జామ్స్ కి ఈ ఎగ్జామ్స్ కి ప్రతి ఎగ్జామ్స్ కి అంటే కొంచెం ఇంప్రూవ్ అవుతూ ఇంప్రూవ్ అవుతూ ఇంప్రూవ్ అవుతూ ఉంది. అంటే ఎంత చిన్న పిల్లల్ని షూటింగ్ చేపిస్తారా మీరు, చదువుకోనియండి ఫస్ట్ వాళ్ళని, చదవనియండి, వాళ్ళకి చదువు రాదు, వాళ్ళ భవిష్యత్తు నాశనం చేస్తున్నారు మీరని చాలా మంది చాలా కామెంట్స్ పెట్టారు.
ఓ నువ్వు డైలీ వస్తూనే ఉంటాయి.
అంటే నేను అందుకే ప్రతిసారి రిజల్ట్ వచ్చినప్పుడు రిపోర్ట్ కార్డ్ తీసుకొచ్చినప్పుడల్లా నేను వీడియోలో షేర్ చేస్తాను మీకు. అంటే మన ఛానల్ చూసే వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది. మొన్న కూడా దీవెనకి ఫోర్ ఎయిటీకి ఫోర్ హండ్రెడ్ వచ్చాయి అనమాట. అట్లా అంటే పిల్లలకి ఎంత నాలెడ్జ్ ఉందన్నది ముఖ్యం. రోజు స్కూల్కి వెళ్ళారా, రోజు అంటే బ్యాగ్ వేసుకొని ఏదో ఇట్లా మూటలు వేసుకొని పోయి చదివి ఆ టైంకి పోయి ఈ టైంకి వస్తేనే స్కూల్కి రెగ్యులర్ గా వెళ్తేనే చదువు వచ్చినట్టు కాదు. వాళ్ళు అంటే చాలా మంది కూడా అసలు చదవనట్టే అనిపించారు కొంతమంది పిల్లలు, కాకపోతే వాళ్ళు బాగా చదువుతారు. వాళ్ళకి ఎక్కువ అంటే ఇంట్లో చదవనే చదవరు, వీళ్ళకి ఎన్ని కింది మార్క్స్లు వచ్చాయి, ట్యూషన్ పెట్టించి స్కూల్కి రెగ్యులర్ గా వెళ్ళి ఇంకా ప్రైవేట్ క్లాసులు తీసుకొని చేసిన వాళ్ళకి చాలా తక్కువ వస్తాయి. అంటే రెగ్యులర్ గా వెళ్తేనే అని కాదు, నాలెడ్జ్ ఉండాలి, మెయిన్ ఇంట్రెస్ట్ ఉండాలి, నాలెడ్జ్ ఉండాలి, వాళ్ళకి వాళ్ళు పట్టుదల ఉండాలి పిల్లలకి.
మెయిన్ ఇంట్రెస్ట్ రావాలి, తెలిసి వస్తే వాళ్ళకి ఆటోమేటిక్గా వస్తుంది.
అంతే. నాకే చాలా చాలా హ్యాపీగా ఉంది యోధక్క విషయంలో. కంగ్రాచులేషన్స్ యోధక్క. అదనమాట. ఇంకా ముందు ముందు కూడా బాగా చదవాలి, ఇంటర్ డిగ్రీ నువ్వు ఏదనుకుంటే అది నీకు ఇష్టమైన ఫీల్డ్ లో. అంటే యోధకి ఇప్పుడు టెన్త్ లో తన ఇంట్రెస్ట్ తో బాగా చదివింది అనమాట. అంటే నా మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ కూడా అలారం పెట్టుకొని లేచిన నిద్ర లేదు మత్త అని నాతో చాటింగ్ చేస్తుంది. అట్లా కష్టపడి తనకి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి చదువుకొని కష్టపడి వాళ్ళ అమ్మ నాన్నకి మంచి పేరు తెచ్చింది.
అంటే చాలా మంది వాళ్ళని కూడా అంటారు, వాళ్ళ రిలేటివ్స్ లో కూడా చాలా మంది చదివించరా షూటింగ్లకి పోయింది ఎట్లా వస్తాయి మార్క్స్, చదువు రాదు మీ పిల్లలకి, ఏం చేస్తారు ఊరికే షూటింగ్లు డబ్బులు వాళ్ళ వాళ్ళ దాని మీద బతకడం అని. ఇప్పుడు వాళ్ళు చేస్తే ఇప్పుడు చాలా రోజుల నుండి వాళ్ళు మాక్సిమం షూటింగ్స్ ఇంపార్టెంట్ అయితేనే చేపిస్తున్నాము. అయినా బతుకుతూనే ఉన్నాం మేము, అన్ని చేస్తూనే ఉన్నాము చేస్తూనే ఉన్నాము.
ఫైవ్ ఇయర్స్ అవుతుంది
వాళ్ళు ఆఫ్ చేసి రెగ్యులర్ గా చేయకుండా ఉండడం అంటే దాంతోనే మీరు అర్థం చేసుకోవాలంటే మనం రెగ్యులర్ గా ఫాలో అయ్యే వాళ్ళకి పిల్లలు అంటే వాళ్ళకి ఒక వాళ్ళకి నచ్చిన ఫీల్డ్ అది, వాళ్ళకి నచ్చిన ఫీల్డ్ లో వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ చదువుకుంటారు. దాంట్లో ఏం తప్పు లేదు. షూటింగ్ అనే కాదు, క్రికెట్ అయినా ఇంకేదైనా సింగింగ్ అయినా ఏదైనా సరే వాళ్ళకి నచ్చిన దాంట్లో చేర్పిస్తేనే. ఇప్పుడు కూడా యోధాకి నచ్చిన గ్రూపే తీసుకొని నీకు ఇంట్రెస్ట్ ఉంటే నువ్వు దాంట్లోనే తీసుకొని చదువుకో యోధా, నీకు అందులోనే మంచిగా నీ భవిష్యత్తు సారీ నీ భవిష్యత్తు ఏంటి అనేది నీకు తెలుస్తుంది. కాబట్టి ముందు మనం ఫోర్స్ చేసి చదివించొద్దు. ఫోర్స్ చేస్తే మనం బట్టి పట్టించినట్టుగా అని నా ఫీలింగ్ అనమాట. నీకు ఎలా చదవాలనిపిస్తే ఏ చదవ చదవాలనిపిస్తే అదే చదువుకో, నీకు నచ్చిందే చదువుకో అని చెప్పాను. ఇందాక ఈడ కూర్చొని మాట్లాడాను వాళ్ళ డాడీ వంట చేస్తుంటే అదనమాట. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. బ్యాడ్ కామెంట్స్ మాత్రం మీరు పెట్టినా మేమైతే అవేం తీసుకోము, ఆ విషయం మీకు కూడా తెలుసు. వాళ్ళ మామ మాట్లాడారు,
ఇప్పుడు వాళ్ళ మామ చేతుల్లో ఎత్తుకొని మంచి చాలా ప్రేమగా చూసుకున్న మామ.
ఏముంది అన్ని మీరే చెప్పేసి మొత్తం చెప్పేసి నేను చెప్పడానికి ఏముంది. ఎందుకంటే ఇంకోటి ఏంటంటే రిజల్ట్స్ నేనే చూసాను, అదొకటే నాకు అది చాలా హ్యాపీగా అనిపించింది. ఈ పాపని చూసి నేనే అంటే నాకు అంటే వీళ్ళు వీళ్ళు ఏమనుకున్నారో నాకు తెలియదు, కానీ నేను ఫస్ట్ నుంచి కూడా యోధకి అదే చెప్పాను, యోధ నీకు మార్క్స్ వస్తాయి డౌటే లేదు, నీకు ఇంకా చాలా బాగా వస్తాయి, చాలా బాగా వస్తాయి, చాలా బాగా వస్తాయి అన్న చాలా బాగా వచ్చాయి.
డౌటే లేదు.
మేమైతే చాలా హ్యాపీ ఈ రోజు. అంటే మాట చెప్పలేము అనమాట.
అందులో టెన్త్ లో కూడా యోధ మొత్తం ఒక టూ త్రీ మంత్స్ వరకు సీరియల్ షూటింగ్ చేసి ఎటో వెళ్ళిపోయింది.
వెళ్ళలేదు స్కూల్కి సరిగ్గా, షూటింగ్స్ కి.
మళ్ళీ షూటింగ్కి వెళ్ళిన త్రీ మంత్స్ ఎగ్జామ్స్ ఉందనగా ఈ మంత్ ఎగ్జామ్స్
ఎస్
ఒక టెన్ డేస్ షూటింగ్కి వెళ్ళింది,
అయితే next month ten to fifteen days
next month కూడా కాదు, ten days be ten days ముందు కూడా షూటింగ్కి వెళ్ళి
షూటింగ్కి వెళ్ళింది
ఒప్పుకున్నా తప్పదు కదా అని ఆ షూటింగ్కి వెళ్ళాల్సి వచ్చింది.
అంటే ఆల్రెడీ కమిట్ అయినాయి,
అది ఎప్పుడో సైన్ చేసినా ఉంటాయి, మనకి తెలియదు కదా ఎప్పుడు ఎగ్జామ్స్ ఉంటాయని.
ఆల్రెడీ కమిట్ అయినాయి ఉంటాయి కాబట్టి అవి చేసుకున్నా కానీ లేదు యోధ అంటే అంటే ఇప్పుడు పిల్లలకి ఏదో మనం బలవంతంగా చదివిస్తే మీరు చదివితే కాదు, వాళ్ళకి ఇంట్రెస్ట్ రావాలి, మెయిన్గా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండి నేను చదువుకోవాలి అని ఇంట్రెస్ట్ వస్తే మనం చెప్పినా చెప్పకపోయినా వాళ్ళే మార్నింగ్ చేస్తారు, స్కూల్కి వెళ్తారు, చదువుతారు, ఎగ్జామ్స్ బాగా రాస్తారు, ఇవన్నీ కూడా చేస్తారు. నేను దీవెన కూడా అదే చెప్తాను. నేను నేను దీవెనకి దీవెన బాబు వాళ్ళందరూ కలిసి మీకు ర్యాంకులు రావాల్సిన అవసరం లేదు, మీరు ఏం స్టేట్
ట్వంటీ డేస్ వెళ్ళలేదు ఎగ్జామ్ ముందు.
అట్లంటే వాళ్ళు బ్రెయిన్ రిలీఫ్ ఉంటది.
ఫస్ట్ రా రాలేదు, మీరైతే పాస్ అవ్వండి, మంచి మార్క్స్ తెచ్చుకోండి, అంతేగాని మీరు బాగా చదవాలి, మీరు ఓ ఇది చేయాలి అది చేయాలి మాత్రం అస్సలు చెప్పాలి. దీవెనకి ఎప్పుడు అది చెప్పాను. ఇదనమాట. మాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది ఈ రోజు. ఇంకా వీళ్ళు
యోధ అయితే టెన్త్ అయితే ఆడుతూ పాడుతూ ఈజీగా చదివింది. సండే సండే సినిమాలు చూసేది, నాకు కూడా చూపించేది సండే సండే.
ఇంకా వీళ్ళు వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళు అక్కడ ఉన్నారు, యోధేమో ఇక్కడ ఉంది. వీళ్ళు ఇంకా వీళ్ళు నేను అనుకున్నా, నేను గెస్ చేశాను నిజంగా వీళ్ళు వస్తుందని, ఖచ్చితంగా వస్తుందని, నువ్వు వస్తావేమో ఒకవేళ అనుకున్నా తీసుకెళ్ళడానికి. అందరూ వచ్చేసారు. మేమైతే ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాము.
ఇప్పుడైతే ఇంకెవరైతే మార్క్స్ మంచిగా వస్తు అంటే ఎవరైతే అందరికి కంగ్రాచులేషన్స్.
ఎవరైతే ఎవరైతే పాస్ అయ్యారో వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్.
ఫే ఒకవేళ ఫెయిల్ అయితే మాత్రం
ఫెయిల్ అయినా నో ప్రాబ్లం నాన్న,
మిస్టేక్ లో మిస్టేక్ ఏమైనా ఫెయిల్ అయిన
ఎస్
మిస్టేక్ ఏమైనా మళ్ళీ మీరు ఖచ్చితంగా గెట్
పిల్లలు
ఎస్ అంటే ఇంకోటి ఏంటంటే తక్కువ వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఫీల్ అవుతారు, మీరేం బాధపడకండి.
అవ్వగలుగుతారు నాన్న, ఎప్పుడు డిసప్పాయింట్ అవ్వకండమ్మా.
అంటే ఫీవర్ వల్ల లేకపోతే ఆరోగ్యం బాగాలేక వల్ల చాలా మంది కూడా పాపం ఎగ్జామ్స్ సరిగ్గా రాయలేదు. నో ఫీల్, don't feel అండి, ఏమవ్వద్దు.
కరెక్షన్ వల్ల కూడా కొన్ని కొన్నిసార్లు మిస్టేక్
ఒకవేళ ఫెయిల్ అయినా కానీ మనకి మళ్ళీ ఎగ్జామ్స్ మళ్ళీ సప్లిమెంటరీ ఉంటాయి, రాసుకోండి, హ్యాపీగా పాస్ అవ్వండి, మంచి కాలేజ్కి వెళ్ళండి. Okay, thank you once again, congratulations పాప.
Thank you అండి, thank you so much, thank you so much, thank you, thank you.
Thank you.